Well, hi, good evening my dear friends. Myself Raghunath. నేను నంద్యాల నుంచి మాట్లాడుతున్నానండి. అండ్ మీ అందరి కోసం ఒక మంచి విషయాన్ని మీతో షేర్ చేసుకోనికి వచ్చాను. మన ఇంట్లో చాలా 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 ఇంపార్టెంట్ విషయం ఒకటి మీకు చెప్తున్నాను. ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా వంటశాల ఉంది, ప్రతి ఒక్కరి ఇంట్లో కూడా సిలిండర్ ఉంది. ఆ సిలిండర్ ఎంతో ప్రమాదముతో కూడినది, ఒక అణుబాంబు కన్నా ప్రమాదం. అది ఎలా అనేది కూడా ఒకసారి చూద్దాం. సపోజ్ మన సిలిండర్లో నుంచి వచ్చే గ్యాస్ వాయువు 640 పౌండ్ల స్పీడ్తో బయటికి వస్తుంది. ఎగ్జాంపుల్ ఒకసారి ప్రెషర్ చూడండి, సౌండ్ వినపడింది కదా. సో ఇంతటి ప్రెషర్తో వచ్చే యొక్క సిలిండర్ల గ్యాస్ని మన యొక్క నార్మల్ రెగ్యులేటర్ 380 పౌండ్లకు తగ్గించి మన ఇంటికి సరఫరా చేస్తుంది. తద్వారా మనకు 30 రోజులు లేదా 35 రోజులు మనం వాడే వాడకం బట్టి మనకు గ్యాస్ అనేది ఉపయోగపడుతుంది. సో ఇంతటి ఈ యొక్క డివైస్ ఎంత ప్రయోజనం అనేది కూడా చెప్తాను. So EV power Max company తరఫున మేము ఒక గ్యాస్ సేఫ్టీ డివైస్ని ప్రమోట్ చేస్తున్నామండి. ఎలక్ట్రికల్ వాహనానికి అనుసంధానం చేస్తున్నాం. ఈ డివైస్ యొక్క ఉపయోగాలు చెప్తాను. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఇది మన యొక్క గ్యాస్ సేఫ్టీ డివైస్. ఈ డివైస్ నార్మల్ రెగ్యులేటర్ మాదిరిగానే ఉంది, కానీ దీనికి కూడా ఆన్ అండ్ ఆఫ్ ఉంది. ప్లస్ అడిషనల్గా దీనికి ఒక ఇండికేటర్ ఉంది. ఈ ఇండికేటర్ కమ్ కంట్రోలర్ అంటారు దీన్ని. ఈ ఇండికేటర్ వచ్చేసి మనకు మన గ్యాస్ సిలిండర్లో ఎంత గ్యాస్ నిల్వ ఉందో చూపిస్తుంది. ఈ కంట్రోలరు గ్యాస్ వేస్ట్ కాకుండా మనకు సేవ్ చేస్తుంది, ప్రమాదాల నుంచి కాపాడుతుంది. ఎలా అనేది ఇల్లస్ట్రేషన్ చేసి చూపిస్తాను మీకు. So coming to the point, ఇది ఎలా ఫిట్ చేసుకోవాలని నార్మల్ రెగ్యులేటర్ మాదిరిగానే దీనికి క్లచ్ అనేది ఉంటుంది. దీనిని మన యొక్క సిలిండర్కు ఇలా ఫిట్టింగ్ చేసుకోవాలి. ఫిట్టింగ్ చేసుకున్న తర్వాత దీనిని నాలుగు వైపులా ఇలా క్రిందికి ప్రెస్ చేస్తే లాక్ అయిపోతుంది. తర్వాత మన ఇంట్లో ఉన్న నార్మల్ రెగ్యులేటర్ ఏదైతే ఉందో ఈ రెగ్యులేటర్ని ఈ దీని మీద డివైస్ మీద ప్రొటెక్ట్ చేయాలి. చేసిన తర్వాత ఈ కింద ఈ యొక్క నాబ్ని, పైన ఈ నాబ్ని రెండింటిని కూడా ఆన్ చేయాలి. ఆన్ చేసినప్పుడు మామూలుగా అయితే మనకు రెగ్యులేటర్ ఆన్ చేస్తే ఈ స్టవ్కు గ్యాస్ సరఫరా కావాలి. కానీ ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, ఒకసారి ఈ యొక్క వెలిగిస్తున్నాను, వచ్చిందా? లేదు, వచ్చి ఆరిపోయింది. అంటే ఉన్నంత వరకు వెలిగింది, ఆరిపోయింది. ఎందుకంటే రీజన్, మామూలుగా రెగ్యులేటర్ అయితే స్టవ్కు గ్యాస్ని డైరెక్ట్గా సరఫరా చేస్తుంది. కానీ మన కింద ఉన్న ఈ రెగ్యులేటర్ వల్ల ఏమవుతుందంటే, ఈ కిందకి చూస్తే మనకు ఒక ఇండికేషన్ కనబడుతుంది కదా ఫ్రెండ్స్. ఈ ఇండికేషన్లో ఈ ముళ్ళు కిందికి ఉంది కదా, ఈ ముళ్ళు కింద ఉండడం వల్ల మనకు గ్యాస్ సరఫరా అవ్వదు. ఎప్పుడైతే మనం దీన్ని ప్రెస్ చేస్తామో, ఇది ఇలా ప్రెస్ చేసినప్పుడు గ్యాస్ అనేది రివీల్ అవుతుంది. రివీల్ అయినప్పుడు ఇప్పుడు ఒక్కసారి మళ్ళీ వెలిగించి చూద్దాం. ముళ్ళు పైకి వచ్చింది కదా, అంటే దీనివల్ల ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకు గ్యాస్ సిలిండర్లో ఎంత గ్యాస్ నిల్వ ఉందో చూపిస్తుంది. తర్వాత ఇప్పుడు వెలిగించి చూద్దాం ఒకసారి. ఇప్పుడు చూడండి, మనకు ఆటోమేటిక్గా బర్నర్ వెలిగింది. అండ్ మనము రెగ్యులర్గా అమ్మ వాళ్ళు చేసే రోజువారీ వర్కే చూపిస్తాం. ఇవతల పక్కల ఈ బర్నర్ కూడా వెలిగించాం. ఒకదాని మీద పాలు పెట్టాము, ఒకదాని మీద మనము అన్నం పెట్టాము. పెట్టి ఇక్కడే ఉన్నాం కదా, ఆటోమేటిక్గా ఏమవుతాము, ముందుకు వెళ్ళి ఏదో పనులు చేస్తూ ఉంటాం. కానీ ధ్యాస అయితే దీని మీద ఉంటుంది, పాలు ఒరిగిపోతాయో పాలు కారిపోతాయో అని చెప్పేసి. ఒకవేళ ఆరు బయట ఉండి పాలు పొంగిపోయినాయి అనుకోండి, మంట పొంగు మంట మీద పడితే ఆబ్వియస్గా మంట ఆరిపోతుంది, ఆరిపోదా? ఆరిపోతుంది. ఒకవేళ ఆరిపోయిన తర్వాత దానిలోంచి అయితే గ్యాస్ అయితే బయటికి వస్తూనే ఉంటుంది. అది నార్మల్ రెగ్యులేటర్ ఉంటాయి. కానీ మన కంట్రోలర్ ఉండడం వల్ల ఏమవుతుందంటే ఈ బర్నర్ సప్లై అయ్యే గ్యాస్ని తాత్కాలికంగా నిలిపి ఎక్కడైతే బర్నర్ ఆల్రెడీ వెలుగుతుందో దానికి మాత్రమే సరఫరా చేస్తుంది. ఒకవేళ ఈ బర్నర్ నుంచి గ్యాస్ బయటికి వస్తే ఆబ్వియస్గా బర్నర్ వెలుగుతుంది కాబట్టి గ్యాస్ వెంటనే అవతలకి స్ప్రెడ్ అవ్వాలి అండ్ బర్న్ కావాలి. అలా కాలేదు. అండ్ మోరోవర్ ఇక్కడ అన్నం గిన్నె పెట్టారు, అన్నం నురుగ కూడా ఒరిగింది అనుకోండి, మంట ఆరిపోతుంది, ఆరిపోదా?
ఆరిపోతుంది.
ఆబ్వియస్గా ఆరిపోతుంది. ఇప్పుడు రెండు బర్నర్స్ కూడా ఆన్లోనే ఉన్నాయి, రెండు గ్యాసులు బయటికి రావాలి. మామూలుగా అయితే మన ఇంట్లో అమ్మ వాళ్ళకు చాలా సుపరిచితం, ఒక 5 సెకండ్లు అయితేనే టప్పుమని సౌండ్ వస్తుంది, బొగ్గుమని మండుతుంది. ఇప్పుడు ఇది మాట్లాడబట్టి కూడా బర్నర్స్ ఆగి కూడా దాదాపుగా 10 సెకండ్లు అయింది. గ్యాస్ ఈ పాటికల్లా స్ప్రెడ్ అయ్యి ఉండాలి కదా, అయ్యిందా లేదా ప్రాక్టికాలిటీగా కూడా చూద్దాం. చూడండి, ఇక్కడ ఎవరికైనా రావాలి కదా, లేదా ఈ చుట్టుపక్కల కన్నా వ్యాపించాలి కదా, ఎక్కడికన్నా వ్యాపించిందా? ఎక్కడికి కూడా వ్యాపించలేదు. అండ్ మోర్ ఓవర్ మనం అగ్గిపుల్ల చూడండి ఎంత దగ్గర పెట్టానో, ఇక్కడికన్నా వచ్చిందా? రాలేదు. ఇక్కడికన్నా రాలేదు. కానీ ఎప్పుడైతే మన బర్నర్ మీదకి తీసుకుని వెళ్తామో అప్పుడు మాత్రమే నార్మల్గా వెలిగింది, బగ్గుమని కూడా వెలగల. అంటే దీని అర్థం ఏంటంటే వేడి సెగ బర్నర్ మీదకి పోయేంత వరకు కూడా గ్యాస్ని బయటికి రానియకుండా ఇది కంట్రోల్ చేస్తుంది. తద్వారా గ్యాస్ అనేది వేస్ట్ కాదు, గ్యాస్ లీకేజ్ అయ్యే అవకాశం అనేది కూడా 100కు 100% లేదు. ఇలా ఎంతసేపు అంటే దాదాపుగా 23 గంటల 59 నిమిషాల 59 సెకండ్ల వరకు కూడా మీరు ఒకవేళ ఈ యొక్క డివైస్ని, ఈ యొక్క బర్నర్స్ వెలిగించకపోయినా కానీ ఆబ్వియస్గా ఈ కింద ఉన్న కాటా నీడిల్ ఏదైతే ఉందో అది ఆటోమేటిక్ కట్ ఆఫ్ అవుతుంది. కట్ ఆఫ్ అవుతుందా లేదా అనేది కూడా ఇప్పుడు మీకు ఒకసారి ప్రాక్టికల్గా చూపిస్తాను. ఇప్పుడు ఈ రెండు బర్నర్స్ ఆపేస్తున్నాను మాన్యువల్గా, అండ్ ఈ యొక్క రెగ్యులేటర్ని కూడా ఆఫ్ చేస్తున్నా. పైన ఉన్న రెగ్యులేటర్ మాత్రమే ఆఫ్ చేస్తా, కింద ఉన్నదాన్ని ఆఫ్ చేయాలి. ఇప్పుడు ముళ్ళు ఎక్కడ ఉంది ఫ్రెండ్స్? పైకి ఉంది కదా, పైకి ఉంది కదా, చూస్తూనే ఉండండి. నేను ఈ యొక్క రెగ్యులేటర్ని మాత్రమే తీస్తాను, కిందైతే ఆన్లోనే ఉంది. ఈ రెగ్యులేటర్ మాత్రమే తీస్తాను. తీస్తే ఆటోమేటిక్గా నీడిల్ ఏమైంది, కింద పడిపోయింది.
కింద పడిపోయింది.
అంటే it's social automatic cut off ఉందనేది 100% క్లారిటీగా మనకు అర్థమవుతుంది. అండ్ మోర్ ఓవర్ ఈ డివైస్ ఎంత సేఫ్టీగా తయారు చేశారనే దానికి కూడా ఒక లైవ్ ఎవిడెన్స్ చూపిస్తాను మీకు. ఈ సిలిండర్ ఇప్పుడు ఈ యొక్క రెగ్యులేటర్ ఆఫ్లో ఉందా ఆన్లో ఉందా?
ఆఫ్లో ఆన్లో ఉంది కానీ
ఆన్లోనే ఉంది. కానీ మనము ఆన్లో ఉంటే గ్యాస్ బయటికి రివీల్ కావాలి, మళ్ళీ అవుతుందా లేదా? లేదు. రీజన్ ఎందుకంటే ఈ యొక్క ఇండికేటర్ ఏదైతే ఉందో ఇప్పుడు చూడండి, ఇది నేను ప్రెస్ చేస్తే మాత్రమే ప్రెస్ చేస్తే మాత్రం మనకు మంట అనేది బయటకు వచ్చింది, గ్యాస్ బయటకు వచ్చింది. అండ్ దీని మీద మంటను కూడా మీకు నేను డైరెక్ట్గా డెమో చేసి చూపిస్తున్నా. ఎందుకంటే ఈ ప్రోడక్ట్కు యూనిక్ ఫీచర్ ఏంటంటే మంటను ఎంతసేపున బయటికి పోనిస్తుంది కానీ మంటను సిలిండర్లోనికి పోనివ్వకుండా ఈ ప్రోడక్ట్ డిజైన్ చేయబడింది. మంట సిలిండర్లోకి వెళ్తేనే కదా సిలిండర్ పేలడం, ప్రాణ నష్టం జరగడం, ఆస్తి నష్టం జరగడం జరిగేది. అటువంటి సిలిండర్లోకి మంట పోకపోతే 100% మనకు సేఫ్టీనే. సో ఇలా ఇంతటి సేఫ్టీ మన ప్రతి ఇంటి తల్లికి, ప్రతి ఇంటి ఆడబిడ్డకు కూడా కలిగించాలి కదా సార్. సో ఆ బాధ్యతను EV పవర్ మాక్స్ కంపెనీ తీసుకొని ఈ ప్రోడక్ట్ని ప్రతి ఇంటికి కూడా డోర్ టు డోర్ క్యాన్వాస్ చేసి ప్రమోట్ చేసి ఇల్లస్ట్రేషన్ ఇస్తున్నామండి. Thank you so much.